రామ్ సీత గుడికి వెళ్తారు. చెప్పండమ్మా, అర్చన అభిషేకమా అని పూజారి గారు అడుగుతూ ఉంటారు. మేము జన్మ జన్మలకి విడిపోకుండా భార్యాభర్తలుగా కలిసి ఉండాలని గట్టిగా అర్చన చేయండి పంతులు గారు అని సీత చెప్తుంది. భార్యాభర్తలు కలిసి ఉండటానికి ఎన్నో రకాల పూజలు ఉన్నాయి, అందులో నాకు తెలిసింది ఒకటి చెప్తాను అని పూజారి గారు సీతతో చెప్తారు. ఇక పూజారి గారు సీతకు రెండు పెద్ద ప్రమిదలు తీసుకొచ్చిస్తారు. ఈ రెండు ప్రమిదల నిండా నూనె పోసి ఒత్తులు వేసి అఖండ దీపం వెలిగించి మీ ఇంటి తులసి కోట ముందు పెట్టండి. ఈ దీపాలు తెల్లవార్లు వెలుగుతూనే ఉండాలి. ఈ దీపాలు కొండెక్కేయనుకో ఇద్దరు విడిపోయి దూరమయ్యే పరిస్థితి వస్తుందమ్మా అని పూజారి గారు చెప్తారు. ఇక సరే అని చెప్పి సీత ఇంటికి వచ్చి తులసి కోట దగ్గర అఖండ దీపాలు పెట్టి తులసి కోటకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. రామ్ కూడా తులసి కోటకు నమస్కారం చేసుకుంటాడు. రామ్ సీత అలా అఖండ దీపం వెలిగించటం సుమతి చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అఖండ దీపం వెలిగించి రామ్ సీత వెళ్ళి పడుకుంటారు. బాగా గాలి వస్తూ ఉంటుంది. అఖండ దీపం ఆరిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.